ఓబీసీలకు 42% రిజర్వేషన్లను తెలంగాణ ప్రభుత్వం కల్పించాలనే నిర్ణయంపై బీజేపీ మద్దతు ఇస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్.రామచంద్రరావు పేర్కొన్నారు. ఖమ్మం పర్యటనలో భాగంగా మీడియాతో రామచంద్రరావు మాట్లాడుతూ 42% రిజర్వేషన్లలో 10% ముస్లింలకు రిజర్వేషన్లుగా కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. మతపరమైన రిజర్వేషన్లకు బీజేపీ ఎల్లప్పుడూ వ్యతిరేకమని స్పష్టం చేశారు. ముస్లింలకు ఇచ్చే 10% రిజర్వేషన్లతో ఓబీసీల హక్కులు దెబ్బతింటాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓబీసీల సంక్షేమం, సామాజిక న్యాయం, అభివృద్ధి పట్ల నిబద్ధత లేదని రామచంద్రరావు విమర్శించారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే 42% ఓబీసీ రిజర్వేషన్లను తీసుకువచ్చినట్లుగా ఆరోపించారు.
తెలంగాణ ప్రభుత్వానికి ఓబీసీల రిజర్వేషన్ పట్ల చిత్తశుద్ధి లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ముందు పంచాయతీ యాక్ట్ ని వాడు అమెండ్ చేయాలి. ఈ 42% ఓబీసీలకు ఇవ్వాలి. కానీ దాంట్లో 10% ముస్లిం రిజర్వేషన్ ఇచ్చి ఈ యొక్క ఓబీసీ రిజర్వేషన్ బిల్ ని ముస్లిం రిజర్వేషన్ బిల్ గా మార్చినటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఉన్నటువంటి ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ మీద అబండాలు వేసి భారతీయ జనతా పార్టీని ఏదో బద్నాం చేయాలనే ప్రయత్నంతో వారు తప్పుదారి పట్టిస్తా ఉన్నారు. చిత్తశుద్ధి ఉంటే ఈ నాటకాలు తెలంగాణ ప్రభుత్వం చేయదు. ఓబీసీలకు న్యాయం చేయడానికి వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఈ రోజు ఈ బిల్లు పైన రాజకీయాలు చేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఆ బిల్లుని మేము సపోర్ట్ చేసినాము, ఎక్కడ కూడా మేము కండిషన్స్ పెట్టలేదు.